అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య పండితుల సూచన ప్రకారం శుభకార్యాలకు దీర్ఘకాలిక ఆగిపోవడం జరుగుతుంది. సుమారు 83 రోజుల పాటు ముహూర్తాలు అందుబాటులో లేకపోవచ్చు. శుక్రమౌడ్యమి కాలంలో శుభ కార్యక్రమాలు నిర్వహించబడవద్దని నిపుణులు సలహా ఇస్తున్నారు. శుక్రమౌడ్యమి అంటే శుక్రగ్రహం సూర్యునికి అతి సమీపంలో ఉండి తన కాంతి శక్తిని కోల్పోయే దశ. 2025 నవంబర్ 26 నుంచి 2026 ఫిబ్రవరి 7 లేదా 17 వరకు దాదాపు 83 రోజులు కొనసాగుతుంది. ఈ సమయంలో శుక్రగ్రహం బలహీన స్థితిలో ఉంటుంది. కాబట్టి శుభకార్యాలకు అనుకూలం కాదు. శుక్రమౌడ్యమి ఆవరణలో పెళ్లిళ్ళు, గృహ ప్రవేశాలు, బోరు తవ్వడం, కొత్త వ్యాపారం ప్రారంభం వంటి ముఖ్య శుభకార్యాలు నిషేధం. సూర్య శుక్రుల మధ్య 8 నుంచి 10 డిగ్రీల దూరం ఉన్నప్పుడు మౌఢ్యమి ఏర్పడుతుంది. సౌరమండలంలో సూర్యుడు ప్రధానం, గురు శుక్రుల శుభగ్రహాలు. ఈ దశలో వాటి తేజస్సు తగ్గడం వల్ల శుభకార్యాలు ప్రతికూల ఫలితాలు ఇస్తాయని జ్యోతిష్య శాస్త్రం తెలుపుతుంది. అయితే నిత్యకర్మలు, పూజలు, ముఖ్య వ్రతాలు, అభిషేకాలు చేయవచ్చు. నవంబర్ 26, 2025 నుంచి ఫిబ్రవరి 7 లేదా 17, 2026 వరకు జాగ్రత్తగా ఉండాలి. శుక్రబలం తగ్గితే సంపద, సౌందర్యం, సుఖాల్లో ఆటంకాలు వచ్చే అవకాశం. నిషిద్ధ శుభకార్యాలు ఏవేవి అంటే పెళ్లి చూపులు, వివాహాలు, ఉపనయనం, గృహప్రవేశం, ఇంటి నిర్మాణం ప్రారంభం, యజ్ఞాలు, వధుప్రవేశం, దేవతా ప్రతిష్టలు, వాహన కొనుగోలు, బావి, చెరువు, బోరు తవ్వడం, పుట్టు వెంట్రుకలు, విద్యారంభం, చెవులు కుట్టించడం, కొత్త వ్యాపారం, దీర్ఘయాత్రలు, రాజదర్శనం. అనుమతించబడిన కార్యక్రమాలు ఏమిటంటే రోజువారీ ప్రయాణాలు, నిత్యారాధన, అభిషేకాలు, నవగ్రహ శాంతి, జపహోమాలు, సీమంతం, నామకరణం, అన్నప్రాసన, పాత ఇల్లు మరమ్మత్తు సూచన, వస్త్రధారణ, చాతుర్మాస వ్రతాలు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో పెళ్లి ముహూర్తాలు పెట్టుబడేవి. ఫంక్షన్ హాల్స్ డెకరేషన్లు, బట్టలు, బంగారం షాపింగ్లు బిజీగా ఉండేవి. కానీ ఈసారి మౌఢ్యమి కారణంగా 3 నెలల పాటు వ్యాపారం ఆగిపోతుందని వ్యాపారులు వాపోతున్నారు. ముహూర్తాలు సరిగ్గా చేసుకుని ప్లాన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.